విజయవాడలో పిన్నమనేని పాలీ క్లినిక్ రోడ్డు నుండి 200 మీటర్ల దూరంలో లలిత జ్యువెలరీ వెనకాల సిద్ధార్థ నగరు ఆనుకొని ఉన్నటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాలనీలో 356 గజాలలో ఓ 30 సంవత్సరాల నాడు కట్టిన ట్రిపుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసు, పడమర మరియు దక్షిణం కార్నర్ హౌసు అమ్మకానికి ఉంది. గజం ₹1,00,000 దాకా చెప్తున్నారు ఇక్కడ. ఈ ప్రాపర్టీకి దక్షిణ ఆగ్నేయం 21 అడుగుల రోడ్డు సోల కూడా కలిగి ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఈ యొక్క ప్రాపర్టీ ఎవరైనా బిల్డరు కొనుక్కొని 5 అంతస్తులు కట్టుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. ఈ బిల్డింగు కట్టి సుమారుగా 35 ఏళ్ళు అయింది, కానీ స్ట్రాంగ్గానే ఉంది. దీని యొక్క ధర గజము ₹1,00,000 దాకా చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ పిన్నమనేని పాలీ క్లినిక్ రోడ్డు నుండి ఒక 200 మీటర్ల దూరంలో లలిత జ్యువెలరీ అపార్ట్మెంట్స్ ఉన్నటువంటి ఆ యొక్క దానికి వెనకాల రోడ్లో ఉంటుందన్నమాట. దీని అమ్మకపు ధర గజము ₹1,00,000గా చెప్తున్నారు. విజయవాడలో ఈ ఏరియా మంచి ప్రైమ్ ఏరియానే అయి ఉందన్నమాట. ఇది సిద్ధార్థ ఆర్ట్స్ కాలేజీకి వెనకాల అవుతుంది. అలాగే గవర్నమెంట్ ఐటీఐ కాలేజీ కూడా వెనక అవుతుంది. ఈ పిన్నమనేని పాలిక్లినిక్ని 200 మీటర్ల దూరము మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ సేల్కుంది. వివరాల కోసం ఈ నంబర్ కాల్ చేయగలరు. Thank you, thank you very much.